హాయ్ అండి, welcome to Rakshitha tailoring. నేను ఈరోజు లైనింగ్ బ్లౌజ్ ఈజీగా ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తానండి. ముందుగా లైనింగ్ని మనం మెయిన్ క్లాత్ మీద నీట్గా పిన్స్తో ప్లేస్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా ఎటువంటి ముడతలు లేకుండా ప్లేస్ చేసుకుని నీట్గా ఇలా కుట్టుకోవాలి. ఎందుకంటే మనం పిన్స్ పెట్టడం వల్ల క్లాత్ అటు ఇటు జరగకుండా నీట్గా ఉంటుందండి. అప్పుడు మనం కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. పిన్స్ కరెక్ట్గా పెట్టుకుని మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ని మనం ప్లేస్ చేసుకుంటూ కుట్టాలి. ఇలా కుట్టుకోవడమేటప్పుడు ఎటువంటి ముడతలు లేకుండా నీట్గా కుట్టాలండి. మనం మెయిన్ క్లాత్ని నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఎక్కడైతే మనకి వేస్ట్ పీసెస్ ఉంటుందో దాన్ని నెక్ సైడు చుట్టూ కూడా మనం కట్ చేసుకోవాలండి. వేస్ట్ ఏదైతే ఉందో ఎక్సెస్ అదంతా కూడా కట్ చేయాలి నీట్గా. నీట్గా కట్ చేసిన తర్వాత మనకి ఇది బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయినట్టండి. దీనికి ఇంకా బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మన లైనింగ్ పీస్ మిగిలిన టూ పీసెస్ని టూ ఇంచెస్గా కట్ చేసుకుని దాన్ని జాయింట్ చేసుకుని వన్ సైడు మనం స్టిచ్ చేసుకోవాలండి. సైడు కూర చేసుకుని తర్వాత ఇది నడుం బెల్ట్కి స్టిచ్ చేసుకోవాలి. నడుం బెల్ట్ కుట్టేటప్పుడు ఏదైనా మనకి ముడతలుగా అనిపిస్తే ఒక ఫ్రిల్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నాకు కరెక్ట్గా వచ్చిందండి, అందుకని నేను ఫ్రిల్ పెట్టలేదు. తర్వాత కుట్టిన తర్వాత ఇంకొక స్టిచ్ పై స్టిచ్ వేసుకోవాలండి. టాప్ స్టిచ్ ఒకటి వేసుకోవాలి. నెక్స్ట్ దాన్ని మనం ఉల్టా తిప్పి ఇంకొక స్టిచ్ వేసుకోవాలండి. తర్వాత ఈ స్టిచ్ తీసివేసి మనం హెమ్మింగ్ చేసుకుంటాం. ఇలా ఇలా కుట్టిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేద్దాం. మెయిన్ క్లాత్ ఏదైతే ఉందో అది కింద వైపు ఉంచుకుని లైనింగ్ క్లాత్ని పైన ప్లేస్ చేసుకోవాలండి. మనకి కదలకుండా పిన్స్ సెట్ చేసుకోవాలి. పిన్స్ సెట్ చేసి నెక్ సైడ్ నుంచి మాత్రమే మనం స్టిచ్ చేయాలి. నెక్ సైడ్ నుంచి స్టిచ్ చేస్తూ దాన్ని సెట్ చేసుకుంటూ చుట్టూ కూడా నీట్గా స్టిచ్ చేయాలండి. ఎటువంటి ముడతలు రాకుండా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది కొంచెం వర్క్ బ్లౌజ్ అండి. కుట్టేటప్పుడు కొంచెం మనకి వెనక్కి లాగుతూ ఉంటుంది, కానీ మనం జాగ్రత్తగా నీట్గా ఈక్వల్గా పెట్టుకుంటూ స్టిచ్ చేయాలి. వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని చుట్టూ మనం కట్ చేసుకోవాలండి. మనకి మెయిన్ డాట్ కోసం మనం కటింగ్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ మళ్ళీ ఒక కట్ పెట్టుకోవాలి. అలానే రెండో పార్ట్ కూడా మనం నీట్గా పిన్ పెట్టుకుని సెట్ చేసుకుని కుట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా మనకి నెక్కలు రెండు ఒకే వైపుకు ఉండేలాగా చూసుకుని ఎదురు బెదురు ఉండేటట్లు చూసుకుని మనం లైనింగ్ అతుక్కోవాలండి. లైనింగ్ స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ వేస్ట్ క్లాత్ని నీట్గా మనం ట్రిమ్ చేసుకోవాలి. ఇలా ట్రిమ్ చేసిన తర్వాత మనం డాట్స్ కోసం మనం మెజర్మెంట్స్ పెట్టుకున్నాం కదండి, రెండున్నర రెండు ముప్పావు. ఆ డాట్లు కటింగ్స్ ఒకసారి కట్ చేసుకుని మనం మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ వేసేటప్పుడు మనం పాదం కింద నుంచి మెయిన్ డాట్కి పెట్టుకుని ఒక టూ రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుని మెయిన్ డాట్ వేసుకోవాలండి. తర్వాత ఉక్సుల పట్టి దగ్గర కూడా రెండున్నరకి మార్క్ చేసుకుని అక్కడ ఒక డాట్ వేసుకోవాలి. తర్వాత ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా మనం కింద డాట్ మెయిన్ డాట్ దగ్గర నుంచి అంగుళన్నరకి మార్క్ చేసుకుని ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి ఒక డాట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి రెండో పార్ట్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా మెయిన్ డాట్ రెండున్నర అంగుళాలకి వేసుకోవాలండి. తర్వాత ఉక్సులు పట్టి దగ్గర కూడా రెండున్నరకి మార్క్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా మనం కరెక్ట్గా మెయిన్ డాట్ పట్టుకుని అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుని వేసుకుంటే కరెక్ట్గా కప్పు కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు షేప్ బెల్ట్లు చూద్దాం. షేప్ బెల్ట్లకి మనం విడిగా వేరే క్లాత్ కూడా వేసుకోవాలండి. రఫ్ క్లాత్ ఒకటి తీసుకుని దానిపైన మెయిన్ క్లాత్ పెట్టుకుని దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని ఈ మూడు కలిపి ఒక స్టిచ్ వేసుకోవాలి. వేసేటప్పుడు రెండు కూడా ఉక్సులు పట్టి సైడ్ ఉండేలాగా చూసుకోవాలండి. చూసుకుని బెల్ట్ రెండు ఒకేసారి స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టిచ్ చేసేటప్పుడు మనకి మూడు క్లాత్లు కూడా జాయింట్ అయ్యేలాగా చూసుకుని జాయింట్ చేసుకోవాలండి. రెండు బెల్ట్లు మనం రెడీ చేసుకుని వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం ట్రిమ్ చేయాలి. నెక్స్ట్ ఇంకొక షేప్ బెల్ట్ కూడా సేమ్ దానికి ఆపోజిట్ సైడ్ వచ్చేలాగా మనం స్టిచ్ చేసుకోవాలి. అది కూడా ముందునే మనం క్లాత్ లైనింగ్ ఒకటి కరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మెయిన్ క్లాత్ మనకి ఎంత ఎక్సెస్ ఉన్నా పర్వాలేదు. తర్వాత మనం కుట్టిన తర్వాత దాన్ని కట్ చేసుకోవచ్చు. అది కూడా సేమ్ షేప్ తీయని అవసరం లేదు. కుట్టిన తర్వాత మనకి ఈ ఎక్సెస్ ఏదైతే ఉందో దాన్ని మనం కట్ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్లు రెడీ అయినాయండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేద్దాం షేప్ బెల్ట్ని. ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసేటప్పుడు మెయిన్ డాట్ని కొద్దిగా ఫోల్డ్ చేసి పైన పెట్టుకుని జాయింట్ చేయాలండి. ఇలా జాయింట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్కి మనం కరెక్ట్గా సరిపోతుందా లేదా అని ఆర్మ్ రౌండ్ దగ్గర కింద నుంచి మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసిన తర్వాత టాప్ స్టిచ్ కూడా వేయాలండి. ఇలా ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా మనం ఒకసారి మెయిన్ డాట్ దగ్గర నుంచి కరెక్ట్గా షేప్ బెల్ట్ కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకి టాప్ స్టిచ్ కూడా వేసుకుని నెక్స్ట్ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కూడా మనం ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం. మెడపట్టి దగ్గర నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదండి, ఆ పీస్ తీసుకుని రెండు ఇంచెస్ ఉండేలాగా కట్ చేసుకుని టూ ఇంచెస్ ఉండేలా కట్ చేసుకుని దాన్ని ఫోల్డ్ చేసి మనం ఉక్సులు పట్టి కుట్టుకుందామండి. ఇలా ఉక్సులు పట్టి కుట్టేటప్పుడు కింద కొంచెం ఫోల్డ్ చేసుకుని మడిచి కుట్టుకోవాలి, అప్పుడు స్టిచ్ నీట్గా వస్తుందండి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు తాళ్ళు పట్టి కుట్టుకుందాం. కాజాల పట్టి కూడా మనం కరెక్ట్గా ఇప్పుడు కాజాల పట్టి కూడా స్టిచ్ చేద్దాం. దీన్ని మనం మెయిన్ క్లాత్ పీస్ ఏదైతే ఉందో అది లైనింగ్ పీస్ రెండు కలిపి స్టిచ్ చేయాలండి. ఈ వీడియోలో చూపించిన విధంగా మెయిన్ క్లాత్ పైన పెట్టుకుని మనం ఉక్సులు పట్టీని తాళ్ళ పట్టీని వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలండి మిడిల్లో, అక్కడి నుంచి మనకి కాజాలు వస్తాయి. తర్వాత ఈ రెండు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కూడా మనకు కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్కసారి పైకి కిందకి వస్తూ ఉంటే అలా లేకుండా చూసుకుని మనం ఇప్పుడు షోల్డర్స్ స్టిచ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద పెట్టి షోల్డర్స్ స్టిచ్ చేయాలండి. టూ స్టిచ్చెస్ వేసుకోవాలి, ఎందుకంటే అక్కడ వన్ స్టిచ్ వేయకుండా ఒక టూ స్టిచ్చెస్ వేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయింది. ఇప్పుడు హ్యాండ్స్ పీస్ ఏదైతే ఉందో దానికి జాయింట్ పడుతుందని చెప్పాను కదా, మనకి మిగిలిన క్లాత్ హ్యాండ్స్ దగ్గర ముందు మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ కూడా వేసుకోవాలండి. మెయిన్ క్లాత్కి జాయింట్ చేసిన తర్వాత మనకి ఇది ఈ హ్యాండ్స్ ఏంటంటే కొంచెం డిజైన్ వచ్చిన హ్యాండ్స్ అండి. ఇలాంటి డిజైన్ వచ్చిన హ్యాండ్స్కి లైనింగ్ డైరెక్ట్గా తిప్పకూడదు, ఎందుకంటే కింద మనకి కర్వ్స్ వచ్చినాయి కదా. ఇలా కర్వ్స్ వచ్చినప్పుడు ఇలాంటి కర్వ్స్ వచ్చినప్పుడు ఎలా స్టిచ్ చేయాలనేది నేను ఈజీగా చూపిస్తానండి ఇప్పుడు మీకు. ఇలా లైనింగ్ డైరెక్ట్గా తిప్పితే మనకు ఆ కర్వ్స్ అన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి. అలా కాకుండా ఎంత ఈజీగా కుట్టుకోవచ్చు అనేది నేను మీకు చూపిస్తాను. మనకి కర్వ్స్ కనిపించాలి, లైనింగ్ మాత్రం ఉల్టా తిప్పాలి. అలా తిప్పడానికి కొంచెం ట్రిక్స్ ఉన్నాయండి. ఆ ట్రిక్స్ ప్రకారం మనం ఇప్పుడు కుట్టొచ్చు. ఎక్కడైతే మిడిల్ ఉందో అది ఇప్పుడు లైనింగ్ కూడా మనం కొంచెం పీసెస్ జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసిన తర్వాత నీట్గా కట్ చేసుకుని ఆ మెయిన్ క్లాత్ని మిడిల్ వైపు చూసుకుని అలానే మనకి లైనింగ్ను కూడా ఆపోజిట్ రెండు ఒకదానికొకటి ఆపోజిట్ ఉండేలాగా పెట్టుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి లైనింగ్ ఒక్కటే తిప్పుకోవడానికి ఉంటుంది, డిజైన్ కర్వ్స్ అన్నీ కూడా మనకి కింద వైపుకు ఉంటాయి. ఇలా కుట్టుకోవడం వల్ల నీట్గా ఉంటుందండి. ఇది చూడండి, సేమ్ లైనింగ్ తిప్పడమే, కానీ ఏంటంటే మనకి కర్వ్స్ తిరగకుండా లైనింగ్ మాత్రమే తిరిగేటట్లు స్టిచ్ చేశాను నేను. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఇంచక కింద ఉండే డిజైన్ కర్వ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటుంది. ఎటువంటి వేస్ట్ పీసెస్ అవి కూడా మనకు కనిపించవు. ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి.
కొంచెం వీడియో ఫాస్ట్ అయినట్టుంది. చూసారా, ఇలా ఆపోజిట్లో పెట్టి మనం పైన స్టిచ్ చేసుకోవాలండి. ఆపోజిట్లో పెట్టి లైనింగ్ మెయిన్ క్లాత్కి ఆపోజిట్లో పెట్టి అలా వన్ స్టిచ్ చేసుకుని పైన దాన్ని ఉల్టా తిప్పిన తర్వాత ఇంకొక స్టిచ్ చేసుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత మనం చుట్టూ మిగిలిన క్లాత్ అంతా కూడా మనం లైనింగ్ స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్కడైతే వేస్ట్ పీసెస్ ఉన్నాయో అదంతా కూడా కట్ చేసుకుందాం. కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ రెండు కూడా రెడీ అయినాయండి. ఈ రెండు కూడా ఆపోజిట్ సైడ్లో మనం వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనకి మరి వన్ ఇంచు లోతు హాఫ్ ఇంచ్ వరకు కూడా మనకి కొంచెం లోతు తీసుకోవాలండి. భుజం దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని సైడు రెండు అంగుళాలు ఖర్చు లీవ్ చేసుకుని అక్కడి నుంచి మార్కింగ్ చేసుకోవాలండి. అలా మార్కింగ్ చేసుకుని కొంచెం లోతు తీసుకోవాలి. హ్యాండ్ లోతు తీసుకుని అక్కడ చిన్న కటింగ్ పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత మళ్ళీ లైనింగ్కి జా ఒకసారి మళ్ళీ జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసిన తర్వాత మెయిన్ మెయిన్ క్లాత్ ఇప్పుడు బ్లౌజ్ పీస్ పెట్టుకుని భుజం దగ్గర నుంచి మనం దీన్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా భుజం దగ్గర నుంచి రెండు వైపులకి ఇలా జాయింట్ చేయడం వల్ల మనకి హ్యాండ్ కరెక్ట్గా లెంత్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఎటువంటి హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఇంకొక స్టిచ్ కూడా మళ్ళీ పైన వేసుకోవాలి. టూ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు టూ స్టిచ్చెస్ అనేవి మనం వేయాలండి. ఇలా వేసిన తర్వాత మనకి మన హ్యాండ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు టూ జా జాయింట్ చే అది హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఒకసారి చూసుకుని వన్ వన్ స్టిచ్ వేసేసుకోవాలండి. ఎటువంటి మార్కింగ్ చేయక్కర్లేదు. రెండు హ్యాండ్స్ కూడా టూ హ్యాండ్స్ కూడా జాయింట్ చేసిన తర్వాత అప్పుడు మెజర్మెంట్స్ చూసుకుని అప్పుడు మనం పూర్తిగా కంప్లీట్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వన్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకుని అప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకుని వేసుకోవచ్చు. ఫస్ట్ వన్ స్టిచ్ అనేది మామూలుగా వేసేయచ్చండి. ఇది ఇది కొలతలు లేకుండా మామూలుగా ఒక సైడ్కి వన్ కుట్టు వేసేసుకోవచ్చు. ఇది వేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ తీసుకుని మనం లైనింగ్ బ్లౌజ్ యొక్క లూజ్ ఎంత ఉందనేది చూసుకుని వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనం క్రా క్రాస్ పీసెస్ తీసుకుని నెక్ నెక్ పీసెస్ తీసుకుని ఈ నెక్ పీసెస్ నెక్కి రౌండ్కి క్రాస్గా ఉండాలండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా పీసెస్ కట్ చేసుకుని జాయింట్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలాగా ఒక మీటర్ వరకు కూడా మనం జాయింట్ చేసుకుని ఉంచుకోవాలండి. ఇలా జాయింట్ చేసిన పీసెస్ అన్నీ కూడా నీట్గా ఉంది లేదు చూసుకుని ఇప్పుడు నెక్కి స్టిచ్ చేద్దాం. ఈ నెక్కి స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ఫోల్డ్ చేసుకుని స్టార్ట్ చేయాలండి.
కింది వైపునున్న క్లాత్కి కరెక్ట్గా సెట్ అవుతుందో లేదో చూసుకుంటూ నెక్ పార్ట్ కుట్టాలండి. నెక్ పార్ట్ నీట్గా ప్లేస్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. కింద క్లాత్ కూడా కరెక్ట్గా సెట్ అవుతుందో లేదో చూసుకోవాలండి. ఇలా చూసుకుని మెడ చుట్టూ మనం క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసిన తర్వాత మనం పూర్తిగా జాయిన్ చేసిన తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలండి. నెక్ చుట్టూరు కూడా టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇవ్వడం వల్ల మనకి రౌండ్ బాగా తిరుగుతుంది. ఇలా టక్స్ ఇచ్చిన తర్వాత మనకి మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అనేది కూడా వేసుకోవాలి. ఇలా టక్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం టాప్ స్టిచ్ ఒకటి వేద్దాం. దీనిపైన ఒక టాప్ స్టిచ్ చేయడం వల్ల మనకి నెక్ రౌండ్ కరెక్ట్గా తిరుగుతుందండి. ఇలా తిరగడం కోసం మనం నీట్గా ఒక టాప్ స్టిచ్ వేద్దాం. వేసిన తర్వాత మనకి ఇది ఫోల్డ్ చేయాలండి. సన్నగా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయాలి. ఇది హెమ్మింగ్ కోసం అండి. హెమ్మింగ్ చేయడం కోసం ఇది ఎటువంటి గోటు కాదు. నాకు లైనింగ్ పీస్ సరిపోలేదని చెప్పి వేరే పీస్ని తీసి నేను నెక్కకి వేస్తున్నాను. నెక్కకి అందుకని మనకి అది గోట్లా కనిపిస్తుంది. వేరే పీస్ని నేను నెక్కకి జాయిన్ చేశానండి. ఇప్పుడు ఆ ఎక్సెస్ పీస్ ఏదైతే ఉందో అదంతా కూడా ట్రిమ్ చేసేయాలి. ఆ పీస్ అంతా కూడా కట్ చేసి నీట్గా దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి నెక్ పార్ట్ కంప్లీట్ అయింది. ఇలా చేయడం వల్ల నెక్ రౌండ్ కరెక్ట్గా వస్తుందండి. మనం టక్స్ ఇచ్చి టాప్ స్టిచ్ అది వేయడం వల్ల కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని హ్యాండ్ లూజ్ ఎంత అవుతుందో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా మార్క్ చేసుకుని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. తర్వాత మనం ఆది బ్లౌజ్తో వేస్ట్ లూజ్ చూసుకుని ఎక్స్ట్రా ఎక్స్ట్రా స్టిచ్చెస్ అన్ని తర్వాత ఇంకా రెండు మూడు వేసుకోవచ్చు. రెండు వైపులా కూడా మనం హ్యాండ్ ఆర్మ్ చూసుకుంటూ వన్ స్టిచ్ వేసుకోవాలండి. కరెక్ట్గా జాయిన్ అవుతుంది జాయింట్ అవుతుందో లేదో చూసుకుని అలా జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ని వేస్ట్ లూజ్తో ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు ఎక్స్ట్రా టూ ఇంచెస్ వస్తుంది. ఆ టూ ఇంచెస్కి సరిపడా మనం మే బ్యాక్ సైడ్ డాట్స్ వేసుకుందాం.